Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో ప్రియాత్మీయ సహోదరి సహోదరులందరికీ కూడా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాను. అందరూ క్షేమం కదండి? దేవుని యొక్క మహాకృపను బట్టి మీరు అందరూ కూడా క్షేమంగా ఉన్నారని తలస్తూ ఉంటున్నాం. చాలా సంతోషము. మరి యొక్క సమయంలో కొన్ని నిమిషాలు దేవుని మాటలను రెండు వచనాలను చదువుకుందాము రండి. యెహెజ్కేలు రాసిన గ్రంథం నుంచి ముప్పై ఆరో అధ్యాయము తొమ్మిదో వచనాన్ని చదువుకుందాం.
నేను మీ పక్షముననున్నాను, నేను మీ తట్టు తిరుగగా మీరు దున్నబడి విత్తబడుదురు.
చూడండి, ఇక్కడ దేవాది దేవుడు సెలవిస్తున్నటువంటి మాట, నేను మీ పక్షమున ఉన్నాను, నేను మీ పక్షమున ఉండగా మీరు ఏమంటున్నాడు?
దున్నబడి విత్తబడుదురు.
దున్నబడి విత్తబడుదురు. దేవాది దేవుడు మన పక్షమున ఉంటే విత్తబడతాము, దున్నబడతాము, ఫలిస్తాము. విత్తబడిన తర్వాత, దున్నబడిన తర్వాత ఫలించే వారముగా ఉంటాము. దేవుడే కనుక మన పక్షమున లేకపోతే మనము నిష్ప్రయోజకులమే. అయితే ఇక్కడ దేవాది దేవుని మాట ఇది ఇశ్రాయేలులకు పునరుద్ధరింప చేయటానికి వారికి ఇచ్చినటువంటి వాగ్దానపు మాట ఈ మాట. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము విస్తరించబడదుము. చూడండి, అదే యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఆరు తొమ్మిది పదకొండు వరకు మనం చదివినట్లయితే, చదవము ఒకసారి ఆ మాట. యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఆరు అధ్యాయము తొమ్మిది నుంచి పదకొండు వరకు.
నేను మీ పక్షముననున్నాను.
ఇంకొంచెం గట్టిగా చదివితే చదవండి.
నేను మీ పక్షముననున్నాను.
ఉమ్, ఉమ్, ఉమ్,
నేను మీ తట్టు తిరగగా మీరు దున్నబడి విత్తబడుదురు. మీ మీద మానవజాతిని అనగా ఇశ్రాయేలీయులనందరినీ విస్తరింపజేసెదను.
ఉమ్, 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 ఉమ్,
నా పట్టణములకు నివాసులు వత్తురు, పాడైపోయిన పట్టణములు మరలా కట్టబడును.
ఉమ్,
మీ మీద మనుషులను పశువులను విస్తరింపజేసెదను అని విస్తరించి అభివృద్ధి నొందును.
ఉమ్, ఉమ్, ఉమ్,
పూర్వమునున్నట్టు మిమ్మును నివాస స్థలముగా చేసి మునుపటి కంటే అధికమైన మేలు మీకు కలుగజేసెదను.
ఉమ్, ఉమ్,
అప్పుడు నేను యెహోవానై ఉన్నానని మీరు తెలుసుకొందురు.
ఉమ్. చూసారా, దేవుని యొక్క మాట ఇశ్రాయేలుకి ఇచ్చినటువంటి వాగ్దానము, నేను మీతో ఉంటే గనక మీరు పాడైపోయినటువంటి స్థలములను మరలా కట్టేవారుగా ఉంటారు. పాడైపోయినటువంటి మనము మరలా యథావిధిగా మంచి స్థానంలోనికి, లేక దేవాది దేవుడు అంటున్నాడు, పాడైపోయినటువంటి స్థలములను మరలా కట్టేవారుగా ఉంటారు. మీరు దున్నబడతారు, విత్తబడతారు. ఇవన్నీ జరిగిన తర్వాత ఫలింప చేయబడతా ఉంటాము. ఇశ్రాయేలు ప్రజలకే కాదు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ దినాన్ని దేవుడు మనతో చెప్తుంటున్నాడు ఇదే మాటను. కనుక మనము దేవునితో అంటగట్టుబడి ఉండాలి, లేక దేవునితో ఆశీర్వదించబడాలి. ఆయన మన పక్షముగా ఉన్నాడో లేదో అనేటువంటి విషయాన్ని మనము చూసుకోవాలి. ఎందుకంటే ఆయన మన చేయి విడిచిపెడితే కనుక మనము నిరుపయోగమైన వారమే, నిష్ప్రయోజకులమే. కనుక దేవుని చేత ఆశీర్వదించబడిన వారముగా ఉండేలాగా మనం చూసుకోవాలి అని అంటే ఆయన మన పక్షమున ఉండాలి అంటే మనం ఏం చేయాలి అంటే దేవుణ్ణి ప్రేమించేవారుగా, ఆయనకి ఇష్టలుగా జీవించేవారుగా, ఆయనను ఆరాధించేవారుగా, ఆయనను సేవించేవారుగా, ఆయన యందు భయభక్తులు కలిగిన వారుగా మనము నిరంతరము జీవించినట్లయితే మనము దేవునితో అంటగట్టబడి, విస్తరించబడి, వ్యాపించబడి, అభివృద్ధి పొందబడుతూ వచ్చేవారంగా ఉంటాము. ఇది ఇజ్రాయేలు ప్రజలకే కాదు, ఈ దినాన మనతో కూడా దేవాది దేవుడు మాట్లాడుతున్నటువంటి మాట. అదే మాట యెషయా గ్రంథంలో అంటాడు చూడండి. యెషయా గ్రంథము ఇరవై ఆరో అధ్యాయము పన్నెండవ వచనంలో, దేవునితో కనుక మనం ఉంటే మనము విజయమును పొందుతాము. అక్కడ ఉంటుంది చూడమ్మా, యెషయా గ్రంథము ఇరవై ఆరో అధ్యాయము పన్నెండవ వచనంలో ఒక మాట ఉంటుంది, చదువుకుందాము. యెషయా గ్రంథము ఇరవై ఆరు పన్నెండు వచనము, కొంచెం గట్టిగా చదవండి.
యెహోవా, నీకు నీవు మాకు సమాధానము స్థిరపరచుదువు.
ఉమ్, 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 ఉమ్,
నిజముగా నీవు మా పక్షమున నుండి మా పనులన్నిటినీ సఫలపరచుదువు.
ఉమ్. ఆయన మన పక్షమునుంటే మన పనులన్నీ కూడా సఫలపరిచేటువంటి దేవుడుగా ఉంటున్నాడు. ఆయన మనతో ఉంటే మన పనులే కాదు, మన బాధలే కాదు, మన కష్టాలే కాదు, సమస్తమును తీర్చేటువంటిది. అందుకనే మీ పనుల భారము యెహోవా మీద మోపుము, మీ సమస్త భారమును ఆయన మీద మోపుము అనేటువంటి మాటలు మనం చూస్తూ ఉంటాము. ఎంత ఆదరణ కదండి. ఇశ్రాయేలులకు దేవుడు ఇట్టి ఆదరణ మాటల చేత వారిని ఆదరిస్తూ, ధైర్యపరుస్తూ, వారిని విస్తరింపచేసి, ఫలింపచేసి వారిని నడిపించినటువంటి దేవుడుగా ఉంటా ఉంటున్నాడు. కీర్తన నూట పంతొమ్మిది నూట యాభై నాలుగు వచనం, నూట పంతొమ్మిదో కీర్తనలో కూడా మనము ఆయన చేత ఉండినట్లయితే, ఆయనతో మనం అంటగట్టబడినట్లయితే, ఆయన ఆయన మన పక్షమును ఉంటే, ఆ మాట చూద్దాం రండమ్మ. కీర్తన నూట పంతొమ్మిది ప నూట యాభై నాలుగు వచనము, నూట పంతొమ్మిది నూట యాభై నాలుగు వచనము.
నా పక్షమున వ్యాజ్యమాడి నన్ను విమోచింపుము.
ఉమ్, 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 ఉమ్,
నీవిచ్చిన మాట చొప్పున నన్ను బ్రతికింపుము.
ఉమ్. చూడండి, ఇక్కడ దావీదు అంటున్నాడు, నా పక్షమున నీవుండి, చదవండి.
వ్యాజ్యమాడి నన్ను విమోచింపుము.
ఉమ్, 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 ఉమ్.
నీవిచ్చిన మాట చొప్పున నన్ను బ్రతికింపుము.
నీవిచ్చినటువంటి మాట చొప్పున నన్ను బ్రతికించుము, నా పక్షమున వ్యాజ్యమాడము, నాతో నీవుండుము, నాలో నీవుండుము, నా పక్షమున వ్యాజ్యమాడేటువంటి దేవుడు ఆయన ఉన్నాడు అని చెప్పి దావీదు కొన్ని సందర్భాల్లో మాట్లాడుతుంటున్నాడు.
నన్ను బ్రతికింపుము.
కనుక మన పక్షమున ఆయన వ్యాజ్యమాడేటువంటి దేవుడు, మనల్ని జయము పొందింపచేసేటువంటి దేవుడు, మనల్ని విస్తరింపచేసేటువంటి దేవుడు, పాడైపోయినటువంటి జీవితాలను కట్టేటువంటి దేవుడు. ఇలాంటి దేవుడు మన పక్షమున ఉంటున్నప్పుడు మనకి చింత ఎందుకు, భయం ఎందుకు? కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రతి ఒక్క భారమును యెహోవా మీద మోపి, నీవే నా పట్ల వ్యాజ్యమాడే దేవుడవు, నీవే నాకు ఆధారము, నీవే నా ధైర్యమని మనమందరము కూడా గొప్ప నిశ్చయతతో ముందుకు సాగిపోయే వారంగా ఉండాలి. కనుక ఈ మాట ఇశ్రాయేలు ప్రజలకే కాదు, ఈ దినాన మనకి కూడా దేవుడు గొప్ప వాగ్దానముగా ఇచ్చి ఉన్నాడు. వాటన్నిటినీ మనము పట్టుకుని చేపట్టుకుని దేవుని మాట మన ధైర్యాన్ని పుట్టించేదిగా ఉంటుంది. కాబట్టి ఆయన మన పక్షమును ఉంటుండగా మనకి విరోధి ఎవరు? కనుక నేను మీ పక్షమును ఉన్నాను, నేను మీ పక్షమును ఉంటే మీరు దున్నబడుదురు, విత్తబడుదురు, అభివృద్ధి పొందించబడుదురు. ఈ మాటలన్నిటినీ మనము జ్ఞాపకం చేసుకుని ధైర్యంతో ముందుకు సాగిపోదాము. దేవుని చేత అంటగట్టబడి ఉందాము. ఆయన మన పక్షమున ఉన్నట్లుగా, కృప చూపినట్లుగా దేవాది దేవుడు ఈ కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించునుగాక.
ఆమేన్.
ఆమేన్. Praise the Lord.